హలో అండి, welcome back to our channel. నేనైతే ఈరోజు దోసకాయ ఎండు చేపల కర్రీ ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ముందుగా మనం దోసకాయలను అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇంకా టొమాటోస్, ఆనియన్స్ ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుందాం. తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ కడ్డీ చేపలను అయితే వేసుకుందాం. ఈ చేపలు వేయించేటప్పుడు వాసన రాకుండా ఉండాలంటే మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే వేయించుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల స్మెల్ అయితే ఎక్కువగా రాదు, ఖచ్చితంగా వస్తుంది, కాకపోతే కొంచెం తక్కువగా వస్తుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకొని వేయించుకోండి. ఇలా కలర్ అయితే చేంజ్ అవ్వాలి. అలా అయితే మనకు చేపలు వేగినట్టు. అవి మనం పక్కన పెట్టుకొని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకుందాము. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక అందులో జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. అవి ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, దోసకాయలు, టమాటాలు, ఇంకా ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, కరివేపాకు ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకొని ఆ తర్వాత ఆనియన్స్, ఈ చిల్లీస్, కరివేపాకు అయితే మనం ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. ఈ విధంగా ఒకసారి కలపాలి. ఆనియన్స్ అయితే కొద్దిగా వేగిన తర్వాత అందులో మనం కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఒకసారి అయితే ఇలా మనం కలుపుదాం. చూడండి, ఆనియన్స్ అయితే వేగాయి. ఆనియన్స్ వేగాక మనం అందులో దోసకాయ ముక్కలను అయితే వేసుకుందాం. ఈ విధంగా మనం దోసకాయ ముక్కలు వేసి ఒకసారి అయితే మనం ఇలా మిక్స్ చేసుకుందాం. ఇలా కలిపాక మనమైతే మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఐదు నిమిషాల తర్వాత దోసకాయ ముక్కలు అయితే చూడండి కొద్దిగా అయితే ఉడికాయి. ఇలా దోసకాయ ముక్కలు కొంచెం ఉడికాక మనం అందులో టమాటాస్ అయితే వేసుకుందాం. ఇలా టమాటాస్ వేసి మనం ఒకసారి ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. దోసకాయలు, టమాటాలు అన్నీ మంచిగా ఆయిల్లో కలవాలి. అలా కలిసే విధంగా అయితే మనం ఇలా కలుపుకుందాం. ఇలా టమాటాలు కూడా వేసాక మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనము ఈ టమాటాలు, దోసకాయలు కొంచెం ఉడికాయి అనుకున్నప్పుడు అయితే మనము సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. దానికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అయితే కొద్దిగానే వేస్తున్నాను, ఎందుకంటే కారంలో కొంచెం ఉప్పు ఉంటుంది ఎలాగూ, అందుకని మనం చూసి వేసుకోవాలి. మళ్ళీ తక్కువ పడితే వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే వేసుకోలేం కదా. సో అలా చూసి వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత అయితే ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకున్న తర్వాత ఈ మనము గ్రేవీ కోసం అయితే వాటర్ వేసుకోవాలి. ఈ దోసకాయ టమాటా కర్రీ అయితే ఎండు చేపలు వేస్తున్నప్పుడు గ్రేవీ ఉంటేనే చాలా బాగుంటుంది. సో ఇలా గ్రేవీ వేసుకొని అయితే కాసేపు ఉడికించుకోవాలి. ఆలోపు అయితే మనం ఈ ఎండు చేపలను అయితే వాటర్ పోసుకొని కడుక్కుందాము. ఇలా వాటర్ వేసి కడిగితే నీట్గా వాటి పైన ఏదైనా పొట్టు ఉన్నా కూడా పోతుంది. ఆ తర్వాత మనము ఈ కొంచెము దోసకాయ టమాటా వాటర్లో ఉడికిన తర్వాత ఎండు చేపలను అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా దోసకాయలు టమాటాలు ఆల్రెడీ కొంచెం కుక్ అయిపోయాయి, ఉడికాయి. ఆ తర్వాత ఈ విధంగా ఎండు చేపలను అయితే వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇవి కూడా వేసాక మనం మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ మళ్ళీ మనం మూత పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల ఎండు చేపలు అయితే ఉడికిపోతాయి. అవి త్వరగానే ఉడుకుతాయి, ఎందుకంటే మనము ముందుగానే ఆయిల్ కొంచెం వేసి ఫ్రై చేసాం కాబట్టి. ఈ ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా ఉడికిస్తే సరిపోతుంది. అది కొంచెం ఉడికాక చూడండి, నేను ధనియాల పొడి అయితే వేసాను. ఈ మీరు కూడా ఈ విధంగా ధనియాల పొడి వేసుకోండి. ఇందులో గరం మసాలా ఏం అవసరం లేదు, ధనియాల పొడి ఒకటైతే సరిపోతుంది. మళ్ళీ ఒక మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ అయితే ఉడికిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అయితే పైకి వస్తుంది. చూడండి, ఇలా ఆయిల్ పైకి వస్తుంది అనుకున్నప్పుడైతే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టు. అలా ఆయిల్ పైకి వచ్చినప్పుడైతే మనం లాస్ట్లో కొత్తిమీరనైతే వేసుకోవాలి. టేస్ట్ మాత్రం అసలు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నాకు మాత్రం ఈ కర్రీ చాలా ఇష్టం. మా వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.